తొలి చూపు 8వ భాగం. రాత్రి మామిడి తోటలో నులక మంచం మీద కూర్చునున్నారు బాపిరాజుగారు. తాగిన మత్తు ఆయన తలకు ఎక్కింది. లాంతరు వెలుతుర్లో మందు బాటిల్స్ మెరుస్తున్నాయి. ఎదురుగుండా నేల మీద ఇషారం కూర్చునున్నాడు. వాడు తాగున్నాడు. చాలయ్యగారు, ఇదేమిటి కొత్త అలవాటు? నన్ను తాగొద్దని నాకు బుద్ధి చెప్పే మీరే ఇలా? మొదట మీరింటికి వెళ్ళండి, అమ్మగారు వెతకబోతారు అన్నాడు. అరే పోరా, ఆవిడ పాత శకుంతలలాగా లేదురా, దయ్యం పట్టింది దానికి. అనుమానం దయ్యం. పాపంరా నా కూతురు, లోకం తెలియని పసిపిల్ల. దానికి పెళ్లి చేయాలని మొండి పట్టుదల పడుతుంది. కన్న కూతురు మీదే అనుమానపడుతుంది. ఆమె సందేహం వలన ఈరోజు ఒక ప్రాణం పోయింది. ఇదంతా చూస్తుంటే నా గుండె పగిలిపోతుందిరా, మనసు నొప్పి పుడుతుంది. ఆ నొప్పి తెలియకుండా ఉండటం కోసమే తాగాను అంటూ ఒక బాటిల్ తీసుకుని గొంతులో పోసుకున్నారు బాపిరాజుగారు. సమయం అర్ధరాత్రి దాటింది. ఇషారాంను పిలిచారు. అతని దగ్గర నుండి సమాధానం లేదు. తూలుతూ లేచి నిలబడటానికి ప్రయత్నించారు. నిలబడలేక మంచం మీద పడిపోయారు. నీకు ఏమైంది శాకు, ఎందుకిలా అంటూ ఏదేదో గొనుకుతున్న బాపిరాజుగారి నోటిని మూసింది ఒక చెయ్యి. ఆ చేతిని గట్టిగా పుచ్చుకుని శకుంతల అన్నారు. వీచిన గాలితో లాంతరు వెలుగు ఆరిపోయింది. చలనం లేకుండా నిలబడున్నది రాత్రి. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ దూరంగా ఒక కుక్క ఏడుపు వినబడింది. తెల్లారింది. ఈశాన్య దిక్కులో ఉదయిస్తున్న సూర్యుణ్ణి స్వాగతిస్తున్నట్టు పక్షులు హడావిడిగా అరుస్తున్నాయి. పక్షుల అరుపుల శబ్దాన్ని విని కళ్ళు తెరిచారు బాపిరాజుగారు. గబుక్కున ఏదో గుర్తుకు వచ్చినట్లు మంచం మీద నుండి కిందకు దిగారు. దగ్గరగా కూర్చునున్న ప్రమీల మంచం ఊపుకు నిద్ర నుండి మేల్కొని బాపిరాజుగారిని చూసి నవ్వింది. ఏమే రాక్షసి అని తల కొట్టుకుంటూ గోల చేశారు బాపిరాజుగారు. ఎందుకిలా చేశావు? నేను నీకు ఏం అపకారం చేశాను? ఆవేదనతో అడిగిన బాపిరాజుగారిని నిర్లక్ష్యంగా చూసి మంచం మీద నుండి కిందకు దిగింది. చెరిగిపోయిన జుట్టును ఒకటిగా చేర్చి గుండ్రంగా చుట్టుకుని బాపిరాజుగారి దగ్గరకు వచ్చింది. నువ్వు మంచే చేశావయ్యా, నేను లేదని చెప్పడం లేదు. కానీ అది నీకే తెలియకుండా నీకు పాపంగా మారిపోయింది. అర్థం కాక ఆమెనే చూశాడు బాపిరాజుగారు. అర్థం కాలేదు కదా, దాంపత్య జీవితానికే పనికిరాని ఒకణ్ణి నాకు కట్టబెట్టి నా జీవితాన్ని నాశనం చేశారే, అదేనయ్యా మీరు చేసిన పాపం. ఆ రోజే నా దారిలో నేను వెళ్ళి ఉండేదాన్ని. కానీ పెళ్ళి అనే ఆశ చూపి మోసం చేశారు. నా భవిష్యత్తే మీ వల్ల ప్రశ్నార్థకం అయిపోయింది. అతను తాగుబోతుగా ఉన్నా పర్వాలేదు, సంసారం చేయడానికి యోగ్యత లేని ఒకడితో ఎలా జీవించగలను? జీవితం వృధా అయిపోయింది అని అనుకుని ఎన్ని రోజులు ఏడ్చానో తెలుసా? ఆ టైంలో నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన మీ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని అనిపించేది. చివరగా మీరే వచ్చి నా వల్ల చిక్కుకున్నారు. నిజంగా చెప్తున్నాను, మగాడంటే నువ్వేనయ్యా. నేనెంత సంతోషంగా ఉన్నానో తెలుసా? మెల్లగా బాపిరాజు గారి దగ్గరకు చేరి ఆయన ఛాతి మీద చేయి పెట్టింది. చిచి చేతి, నువ్వింత నీచమైన మనిషిగా ఉంటావని నేను కొంచెం కూడా ఎదురు చూడలేదు. ఇప్పుడే ఇషారం దగ్గర చెప్పి నిన్ను ఈ ఊరు నుంచి తరిమేసిన తర్వాతే నేను ఇంకో పని చేస్తాను. ఆవేశంతో చెప్పిన బాపిరాజు గారిని నిర్లక్ష్యంగా చూస్తూ గట్టిగా నవ్వింది ప్రమీల.
అతను ఇక్కడుంటేగా అన్నది. ఏం చెప్తున్నావు? ఇషారం ఎక్కడా? వాణ్ణి ఏం చేశావు? ఇప్పుడు చెప్తావా లేదా? నిజంగా అతన్ని నేనేమీ చేయలేదు. తానుగానే పారిపోయాడు. ఇంకేం చేస్తాడు? తన పెళ్ళాం ఇంకొక మగాడితో ఉండటం చూస్తే ఏ మొగుడు చూస్తూ నిలబడతాడు? రోషం ఉన్న మనిషి. అందుకనే చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు చెప్పేసి గలగలమని నవ్వింది ప్రమీల. భూమి వెనక్కు తిరుగుతున్నట్లు అనిపించింది బాపిరాజు గారికి. ఇంతకాలంగా తాను చేర్చిపెట్టుకున్న గౌరవం, మర్యాద అన్నీ ఒకే రోజు రాత్రి గాల్లో కలిసిపోయినట్లు అనుకుని లోలోపల తపించిపోయాడు. ఆ రోజే శకుంతల మాటలు వినుంటే నాకు ఈరోజు ఇలాంటి పరిస్థితి ఏర్పడేదా? వినకుండా పోయావే పాపాత్ముడా! తల కొట్టుకుంటూ ఏడుస్తూ నిందించుకున్నాడు. తర్వాత కన్నీళ్లు చూపును అడ్డుకుంటుంటే తూలుతూ ఇంటివైపుకు నడవటం మొదలుపెట్టారు. ఇల్లంతా సాంబ్రాణి పొగ అలుముకుంది. శకుంతలాదేవి పూజగదిలో ఉన్నట్లు చెప్పకుండా చెప్తుంది అది. గాయత్రి ఇంకా లేవలేదు. ముందు రోజు తిన్న దెబ్బల వలన ఒళ్ళంతా వాపెక్కడంతో లేవడానికి కూడా ఓపిక లేక పడుంది. భగవంతుడా, ఏ సమస్య రాకుండా నా కుటుంబాన్ని నువ్వే కాపాడాలి ప్రార్థించుకుని పూజగదిలో నుండి బయటకు వచ్చిన శకుంతలాదేవి భర్త రావడం గమనించి వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుకుని తీసుకువచ్చింది. అది కూడా గమనించకుండా ఎక్కడో చూసుకుంటూ కూర్చున్నారు బాపిరాజు గారు. కాఫీ పెట్టాను, భర్త మొహం చూడకుండా చెప్పి వెళ్ళబోయింది. కానీ భర్త చలనం లేకుండా కూర్చునుండటం గమనించి మిమ్మల్నే అన్నది కొంచెం గట్టిగా. అప్పుడు మామూలు స్థితికి వచ్చిన బాపిరాజు గారు తన భార్యను చూసి చూడంగానే గబుక్కున ఎగిరి ఆమె కాళ్ళు పట్టుకుని పెద్దగా ఏడవటం మొదలుపెట్టారు. నన్ను క్షమించు శకుంతల, నేను పెద్ద తప్పు చేశానే అంటూ జరిగిందంతా చెప్తుంటే శకుంతలాదేవి మనసు లోలోపల కొంచెం కొంచెంగా విరిగి ముక్కలవుతుంది. తండ్రి ఏడుపు విని గాయత్రి లేచి పరిగెత్తుకుని వచ్చింది. తన ముందు వచ్చి నిలబడ్డ కూతురి రెండు చేతులు పుచ్చుకుని తన చెంపల మీద మార్చి మార్చి కొట్టుకున్నారు. తండ్రి అలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాకపోయినా గాయత్రి తండ్రిని సమాధానపరిచే పనిలో పడింది. చాలాసేపు అయిన తర్వాతే తండ్రి కూతుర్లు ఇద్దరూ అది గమనించారు. ఏదో కాలుతున్న వాసన. మొదట్లో బాపిరాజు గారి బుర్రకు తట్టలేదు. తర్వాత బుర్రలో ఏదో ఒక రవ్వ ఏర్పడటంతో సడన్గా లేచి పరిగెత్తారు. ఏమైందో తెలియక తండ్రి వెనకే పరిగెత్తింది గాయత్రి. ఇంట్లోని ఏ గదులలోనూ శకుంతలాదేవి కనిపించలేదు. వెనక గుమ్మం తెరిచి ఉండటంతో అటు వెళ్లారు. స్నానాల గది మొత్తం పొగ కమ్ముకునుంది. శకుంతల అంటూ బాపిరాజుగారు పెద్దగా కేకలు వేయడంతో జనం గుమికూడారు. కొంతమంది కలిసి పోరాడిన తర్వాత తలుపు పగలగొట్టబడింది. లోపల కనబడిన దృశ్యం చూడగానే కళ్ళు తిరిగి పడిపోయారు బాపిరాజుగారు. శిలలాగా అయిపోయింది గాయత్రి. అవును, తన భర్త మరో పురుషుని భార్యను ముట్టుకున్నందుకోసం ఇక ఆయన వేలు కూడా తన మీద పడకూడదని నిర్ణయించుకుని మంటల ఆకలికి తన ఆహారంగా ఇచ్చుకుంది ఆ పతివ్రత శకుంతలాదేవి. భార్య మరణం బాపిరాజు గారిని నడిచే శవంలాగా తయారుచేసింది. అంచెలంచెలుగా సమస్యలు, కొలవటం వీలు కాని శోకమంటూ ఆ ఇల్లే విధి ఆడిన ఆట వలన చిన్నాభిన్నం అయ్యింది. ఇదేమీ చాలదన్నట్లు శకుంతలాదేవి చనిపోయిన 13వ రోజు కార్యం ఎప్పుడు పూర్తవుతుందా అని కాచుకునున్నట్లు బాపిరాజుగారి ఇల్లు వెతుక్కుంటూ ప్రమీల పెట్టెతో వచ్చింది. ఊరి ప్రజలను పిలిచి శోకాలు పెట్టింది. బాపిరాజుగారు ప్రమీలను ఏలుకోవాలని పంచాయతీ తీర్పు ఇచ్చింది. ఇష్టం లేకపోయినా ప్రమీల మెళ్ళో తాళి కట్టారు బాపిరాజుగారు. ఒక పక్క కూతురు మోహాన్ని చూడటానికి శక్తి లేక మరోపక్క ప్రమీల ముఖం చూడటానికి ఇష్టం లేక రోజులో ఎక్కువ సమయం గుళ్ళోనే గడుపుతున్నారు బాపిరాజుగారు. ప్రెసిడెంట్ పోస్టు తానుగా ఆయన్ని విడిచి వెళ్ళిపోయింది. ఊరు వేసే నిందలను పట్టించుకోకుండా ప్రియమైన భార్యకు తాను చేసిన ద్రోహాన్ని తలుచుకుని లోలోపల ఏడుస్తూ రోజులు గడుపుతున్నారు. తండ్రిని మామూలు స్థితికి తీసుకురావడానికి తాను చేసిన ప్రతి ప్రయత్నంలోనూ ఓటమినే చవిచూసింది గాయత్రి. వీటి గురించి ఎటువంటి బాధపడకుండా రోజులను ఆనందంగా గడుపుతుంది ప్రమీల. తాను అనుకున్నది సాధించినట్లు సంతోషంతో ఆమె గర్వంగా ఫీలవుతుంది. ఏదో ఆ ఊరికే మహారాణి అయిపోయినట్లు దర్జాగా రోజుకో పట్టుచీరతో తిరుగుతుంది. రాత్రి పగలు మారి మారి దోబూచులాడటంతో రోజులు ఒక్కొక్కటి జరిగిపోతున్నదే తెలియలేదు. అందమైన ఆడపిల్లకు తల్లి అయింది ప్రమీల. ఆ తర్వాత ఆమెలో చాలా మార్పులు కనబడ్డాయి. శకుంతలాదేవి ఉన్నప్పుడు వాకిటి వరకే వచ్చి అట్నుంచే తిరిగి వెళ్లే వెంకన్న ఇప్పుడు ఇంటి లోపలికి వచ్చేంత సన్నిహితుడయ్యాడు. పిల్ల ఏడుపును కూడా పట్టించుకోకుండా వాడితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది ప్రమీల. అలాంటి సమయాల్లో గాయత్రినే పరిగెత్తుకు వెళ్ళి ఏడుస్తున్న పిల్లను ఎత్తుకుని సమాధానపరుస్తుంది. ఒక తల్లి ప్రేమను, స్పర్శను గాయత్రి దగ్గర నుండి గ్రహించగలిగింది ఆ పసిపిల్ల. ఆ పసిపిల్ల ఆటలతో తన శోకాన్ని మరిచింది గాయత్రి. ఇంట్లో పనులు ముగించుకుని మిగిలిన సమయాన్నంతా చెల్లితో గడిపేది గాయత్రి. చివరగా అన్నింటికీ కలిపి ఒక ముగింపే వచ్చే విధంగా అలాంటి ఒక సంఘటన జరుగుతుందని ఎవరూ ఎదురు చూడలేదు. ఆ తెల్లవారుజామున నిద్ర గాయత్రిని వదిలి వెళ్ళిపోయింది. లేవటం ఇష్టం లేక దుప్పట్లోనే ముడుచుకుపోయిన ఆమెకు ఎవరివో మాటలు వినబడటంతో గబుక్కున లేచి మాటలు వినబడ్డ వైపు నడవటం మొదలుపెట్టింది. పక్క గది నుండి గొల్లెం వేయబడ్డ తలుపుల వెనక మాట్లాడుకుంటున్న మాటలు కొనసాగుతున్నాయి. చాలు వదులు వెంకన్న, తెల్లారబోతుంది, త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరు బ్రతిమిలాడుతున్న ప్రమీల గొంతు క్లియర్గా వినబడింది. ఏ, నీ మొగుడు వచ్చేస్తాడని భయంగా ఉన్నదా? చచ్చా, ఆయన దగ్గర నాకెందుకు భయం? ఎప్పుడూ చనిపోయిన వాళ్ళ ఆవిడ గురించి ఆలోచిస్తూ ఏదో ఒక మూల ముడుచుకుని పడుంటాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే మన ప్లాన్ విజయవంతంగా ముగిసేంత వరకైనా కొంచెం జాగ్రత్తగా ఉండొద్దా? నేనుండగా నువ్వెందుకు గాబరా పడతావు? నీ భర్త ఒక చచ్చిన పాము, దాన్ని చంపడానికి నాకెంత సమయం పడుతుందో చెప్పు. నీకన్నిట్లోనూ ఆటలే వెంకన్న. త్వరగా అతని కథ ముగించే దారి చూడు. మిగిలింది గాయత్రి మాత్రమే. ఈ ఊరి నుంచే దాన్ని తరిమేద్దాం. మొండికేసిందనుకో దాన్ని కూడా చంపేద్దాం. ఆస్తంతా తానుగా నా చేతికి వచ్చేస్తుంది. ఆ తర్వాత అంతా మన ఇష్టం. కానీ అంతవరకు ఎవరి కళ్ళల్లోనూ మనం పడకూడదు కదా. నువ్వు చెప్పేది కరెక్టే. అయితే సరే, నేను బయలుదేరతాను. ఆ తరువాత మాటలు ఆగిపోయి ఆ గదిలో నిశ్శబ్దం అలుముకుంది. వస్తున్న ఏడుపును ఆపుకోవడానికి నోరు మూసుకుని తాను వచ్చింది ఎవరూ గమనించకూడదని మెల్లగా తిరిగి వెళ్ళింది గాయత్రి. మళ్ళీ దుప్పట్లోకి దూరింది గాయత్రి. కన్నీరు చెవి చివరి నుండి కారి దిండును తడిపింది. తెల్లారింది. ప్రమీల తన కళ్ళల్లో పడినప్పుడంతా తనలో ఎగిసిపడుతున్న ఆవేశాన్ని కష్టపడి అణుచుకుంది గాయత్రి. రాత్రి పొద్దు తనతో పాటు వర్షాన్ని తెచ్చుకుంది. ఆ కారణం చేత ఊరి ప్రజలంతా ఇళ్లలోనే ఉండిపోయారు. అలవాటుకు విరుద్ధంగా ఆ రోజు తొందరగా నిద్రపోయింది ప్రమీల. గాయత్రి తనలో తానే నవ్వుకుంది. ఒకటా రెండా, పాలల్లో వేసింది 10 నిద్రమాత్రలు కదా. మెల్లగా ప్రమీల దగ్గరకు వెళ్ళి ఆమెను క్షుణ్ణంగా గమనించింది గాయత్రి.
చలనం లేదు. పూర్తిగా తృప్తి ఏర్పడకపోవడంతో దిండును ఆమె ముఖం మీద పెట్టి బలం ఉన్నంతవరకు నొక్కింది గాయత్రి. శబ్దమే లేకుండా చనిపోయింది ప్రమీల. అమ్మయ్య అనుకుంటూ ఆనందంతో వెనక్కి తిరిగిన గాయత్రికి తన వెనక నుండి శభాష్ అంటూ ఒక గొంతు వినబడింది. వెనక్కు తిరిగింది. వెంకన్న నిలబడున్నాడు. వెకిలిగా నవ్వాడు.